వద్దు అనుకున్న గర్భాన్ని ముగించేక్రమంలో, ముఖ్యంగా ఎర్లీ ప్రెగ్నెన్సీలో స్వయంగా మెడిసిన్స్ వాడుకుని గర్భం తొలగించుకునే ప్రయత్నాలు లేనిపోని సమస్యలను తెచ్చిపెడతాయి అని మర్చిపోకండి. మెడికల్ అబార్షన్ వైద్య సూచనల మేరకు చేసుకోవడమే మంచిది. ఫలితంగా సురక్షితమైన అబార్షన్తో పాటుగా భవిష్యత్తులో గర్భధారణ అవకాశాలు మొదలైన ముఖ్య అంశాల మీద దుష్ప్రభావం పడకుండా ఉంటుంది. స్వయంగా మీరు తీసుకునే నిర్ణయం వలన తాత్కాలికంగా గర్భస్రావమై మీకు కొంత ఊరట కలిగినా కూడా, ఒకవేళ ప్రెగ్నెన్సీ తాలూకు మిగులు అవి మెంబ్రెన్స్ లేదా ప్లాసెంటా కావచ్చు. ఇవి గనుక గర్భసంచిలో ఉండిపోతే ఎడతెరిపి లేకుండా రక్తస్రావం కావడమే కాదు, ఇన్ఫెక్షన్స్ రావచ్చు. అంతేకాదు, అనేక ఇతర కాంప్లికేషన్స్తో పాటు మానసిక కృంగుబాటుకు ఎదురయ్యే అవకాశం ఉంది. అందుకే కొన్ని వారాల ప్రెగ్నెన్సీ అయినా సరే వద్దు అనుకుంటే దానిని మందులతో లేదంటే ప్రొసీజర్తో ఏదైనా సరే వైద్య సూచన లేదా పర్యవేక్షణలో మాత్రమే ప్రెగ్నెన్సీ ముగించాలి.